స్పీకర్ కూర్చునే చైర్లో బయట పెట్టారా? బయటేనా? ఆ? బయట సైడ్, ఓకే రైట్, వదిలేసాను దాని గురించి. నాకు నేను అటు అనుకోలేదు. అది సేమ్ సెట్టింగ్ పెట్టారు, సెట్టింగ్ లో చేశారు, that is okay. అయితే ఇక్కడ
ప్రజలు గెలిపించి శాసనసభ పంపితే శాసనసభ్యులు అవుతారు కానీ ప్రజలు మక్కిలు ఎరగొట్టి ఇంట్లో కూర్చోబెడితే శాసనసభ్యుడు ఎట్టా అవుతావు అంబోతో? సంజన సుకన్య దగ్గరికి పోయి డైరెక్ట్గా వచ్చి ప్రెస్ మీట్లు పెడితే ఇదిగో ఇట్టాగే ఉంటుంది. సోల్లా టీవీలో అది మాక్ అసెంబ్లీ సెట్టింగ్ చేసి అసెంబ్లీ చేశారు. అందులో స్పీకర్లు, ఎమ్మెల్యేలు వారి వారి పాత్రలను దిగ్విజయంగా నటించారు. అలా ఉండకూడదు, ఎలా ఉండాలో చెప్పడానికే వాళ్ళు, నీలా ఉండకూడదని చెప్పడానికే ఈ యొక్క ఇది. నువ్వు వచ్చి ఇప్పుడు ఆ స్పీకర్ స్థానంలో ఎవరినో ఊకబెట్టారు అది ఇది అని కారు కోతలకు వస్తూ ఉండవు. అసలు ఏం జరుగుతుందో తెలుసుకోకుండా ఒక పేపర్ వస్తుంది, ఉదయాన్నే జిరాక్స్ తీస్తావు, ఆ పేపర్ చదివేయాలి అంతే. నీ బతుకంతా పేపర్ చదవడానికే బాయా. ఇంక నువ్వు సొంతంగా ఎప్పుడు మాట్లాడతావు? సొంతంగా మాట్లాడే సీన్ నీకుందా? లేదు. సొంతంగా నువ్వు మాట్లాడే పరిస్థితి లేదు. సొంతంగా నువ్వు మాట్లాడితే ఆ నుంచి ఒకటి ఇసిరేస్తాడు, అది వచ్చి తగులుతుంది. బాయ్, నీ నీ జీవితం సంకనాక బాయ్. ఊరికే ఏదైనా మాట్లాడేటప్పుడు అంత ఇంత అనుభవము, హోంవర్క్ చేయడము, రాజకీయంగా ఇలాంటివి ఉండాలి. రాజకీయంలో చంద్రబాబు నాయుడు చూసి నేర్చుకో, ఎట్లా మాట్లాడతాడు, ఎట్లా హోంవర్క్ చేస్తాడని. ఇట్లాంటి మాటలు మాట్లాడడం వల్ల వైసీపీ.